ఈరోజు శ్మశాన కాళీమాతను దర్శించుకుందామండి. ఫలక్నుమా రైల్వే స్టేషన్కు పక్కనే ఈ దేవాలయం ఉంటుంది. అంతేకాదు అమ్మవారు శ్మశానం పక్కనే ఉంటారు, అందుకని అమ్మవారిని శ్మశాన కాళీమాత అని కూడా పిలుస్తారు. ఇక్కడ టెంపుల్ దగ్గర మనకు పూజకు కావాల్సిన అన్ని రకాల సామాన్ అయితే దొరుకుతున్నాయండి. కుష్మండ దీపం, గుమ్మడికాయ దీపం అమ్మవారికి ప్రత్యేకము. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం, ఆదివారం, అమావాస్య రోజు ఎక్కువగా ఈ దీపం పెడుతూ ఉంటారు. అమ్మవారికి అయితే గుడి అనేది ఏమి ఉండదు. చూసారు కదా, చెట్టు కిందే అమ్మవారు ఉంటారు. సేమ్ శ్రీశైలం వెళ్ళే దారిలో మైసగండి మైసమ్మ అమ్మవారిని ఎవరైనా దర్శించుకుంటుంటే గనక సేమ్ అమ్మవారి విగ్రహం ఎలా ఉంటుందో మైసగండి అమ్మవారు, ఇక్కడ కాళీమాత కూడా అలానే ఉంటారు.
మనకేదైనా కోరిక ఉంటే చీటీలో రాసి ముడుపు కడితే అమ్మవారు తప్పకుండా మన కోరిక నెరవేరుస్తారంట. అంతేకాదండి, నైట్ పూట ఇప్పటికీ ఇక్కడ అమ్మవారు తిరుగుతారు అని చెప్పేసి గుళ్ళో అయితే నైట్ పూట ఎవరు ఉండరు. ఉదయం ఏడు గంటలకి అమ్మవారికి అభిషేకం ఉంటుంది. జై కాళీమాత. అమ్మవారిని ఇష్టపడే వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి.